హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు చాలా కమ్మగా కరకరలాడుతూ క్యారెట్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దామండి. దానికోసం ఇక్కడ క్యారెట్లు తీసుకొని పైభాగం కింద భాగం కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న క్యారెట్లని తడి లేకుండా తుడుచుకొని పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్లని ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను అన్నమాట. ఇలా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలన్నీ ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. తర్వాత ఇలా అన్ని ముక్కలు బౌల్లోకి వేసేసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవచ్చండి. ఇంక ఇందులో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్నర వరకు ఆవాలు, ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు తీసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసేసుకొని చల్లారాక గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక టేబుల్ స్పూన్నర వరకు వేసుకోవాలి. దీంట్లోనే ఒక నిమ్మకాయనైతే రసం యాడ్ చేసుకోవాలండి. మీరు తీసుకునే క్యారెట్ ముక్కల్ని బట్టి నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే నిమ్మరసం ప్లేస్లో చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవచ్చండి. చింతపండును చక్కగా ఉడకబెట్టేసుకొని అది చింతపండు రసం అనేది నిమ్మరసం ప్లేస్లో కలుపుకోవచ్చు. అయితే మనం ఇక్కడ క్యారెట్ పచ్చడిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటే చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి చింతపండు గుజ్జుతో గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుందండి. ఇలా నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక చిన్న అల్లం ముక్క అయితే సరిపోతుంది. దీంట్లోనే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని డైరెక్ట్గా ఇలా వేసుకునే కంటే కచ్చాపచ్చా దంచుకొని వేసుకుంటే ఫ్లేవరు టేస్టు రెండూ బాగుంటాయండి. ఇక నేను కచ్చాపచ్చా దంచేసుకొని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ చక్కగా క్యారెట్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మనం నిమ్మరసం యాడ్ చేసుకున్నాం కాబట్టి పచ్చళ్ళలో క్యారెట్ ముక్క తినేటప్పుడు కరకరలాడుతూ చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేసేయండి. ఇదంతా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ పచ్చడికైతే తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది పచ్చడి కాబట్టి. ఆయిల్ వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం తురుము మనం ఆల్రెడీ పచ్చడిలో వేసుకున్నాం కదా, తాలింపులో వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇది వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని మనం బయట పెట్టుకుంటే పచ్చడి ఒక పదిహేను ఇరవై రోజుల వరకు ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మనకు ఒక రెండు మూడు నెలలైనా చక్కగా ఫ్రెష్గా పాడవకుండా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి పచ్చడి అనేది. తాలింపు బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపు కొంచెం చల్లారాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారెట్ పచ్చడి అంతా తాలింపులో వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకొని దీన్ని అంతా ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. గాజు సీసాలోకి తీసుకొని చక్కగా చల్లారాక ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసేసుకోవచ్చండి. ఇంకా మనం ఇలా కలుపుకున్న పచ్చడిని ఈ రోజు కంటే నెక్స్ట్ డే తింటే ఇంకాస్త కమ్మగా ఉంటుందండి. క్యారెట్ ముక్కలు నిమ్మరసంలో ఆవపిండి మెంతిపిండి ఇవన్నీ వేసుకున్నాం కదా, దాంట్లో ఊరి మనం తినేటప్పుడు క్యారెట్ ముక్క అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ డేకి అయితే ఆయిల్ కూడా చక్కగా పైకి స్ప్రెడ్ అవుతుందండి పచ్చళ్ళు.
వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఈ రోజు కంటే మనం నెక్స్ట్ డే తింటేనే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా క్యారెట్ పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి.
వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Thank you for watching అండి. Bye bye.
Thank you for watching అండి. Bye bye.